శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖలో క్రమశిక్షణ ఎంతో ముఖ్యం. డీమొబిలైజేషన్ కార్యక్రమం సాధారణ ప్రక్రియ కాదు. ఆరోగ్యం, దేహదారుఢ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి వార్షిక సమీకరణ ఎంతో అవసరం. 87% సిబ్బంది ఈ మొబిలైజేషన్కి హాజరు కావడం అభినందనీయం. అన్ని పరిస్థితుల్ని ఎదుర్కొనేలా ఏఆర్ సిబ్బందికి శిక్షణ ఇవ్వడం ప్రశంసనీయం. వార్షిక సమీకరణ ముగింపు కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు పోలీస్ శాఖలో అంకితభావం, క్రమశిక్షణ ఎంతో ముఖ్యమని, వాటిని మెరుగుపరుచుకునేందుకు వార్షిక సమీకరణ కార్యక్రమం శ్రీ సత్యసాయి జిల్లా ఏఆర్ మొబిలైజేషన్ ప్రతి ఏటా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ఏఆర్ సిబ్బందికి గత నెల 20వ తేదీ నుంచి ఈ నెల 3వ తేదీ వరకు నిర్వహించిన యాన్యువల్ మొబిలైజేషన్ కార్యక్రమం ముగింపు సమావేశానికి జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి ఏఆర్ అన్ని విభాగాల నుండి సిబ్బంది హాజరు కావడం, మొత్తం 87% హాజరు కావడం అభినందనీయమని అన్నారు.